M news కి స్వాగతం. అనపర్తి, మండపేట నియోజకవర్గాలకు చెందిన శ్రీ బ్రహ్మనాయుడు వెలమ సేవా సంక్షేమ సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం బిక్కవోలు మండలం బలభద్రపురం గ్రామంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, మండపేట ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు విచ్చేసి నూతన కార్యవర్గ సభ్యులను అభినందించారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులు కర్రీ శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ, ఈ రోజు నుంచి వెలమ సేవా సంఘంలో ఉన్న ఎవరికైనా ఎటువంటి సమస్య వచ్చినా సరే అది న్యాయపరమైన సమస్య అయితే తన శాయశక్తులా తమ కార్యవర్గ సభ్యులతో సహకారం అందిస్తామన్నారు. అలాగే చదువుకునే పిల్లలకు ఏదైనా అనారోగ్యపరమైన ఇబ్బంది వచ్చినా వారికి సంఘ సభ్యుల ద్వారా సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. నూతన వెలమ సంఘ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథులుగా అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, మండపేట ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు రావడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో నూతన కార్యవర్గం గౌరవ అధ్యక్షులు తెడ్డు సత్యనారాయణ, అధ్యక్షులు కర్రీ శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు Naudu Ramana, Gedela Veerababu, secretary Kollu Srinivas, joint secretary Chappa Srinivas, Bhojanki Sivaramakrishna, treasurer Pandalapaka గ్రామ సర్పంచ్ సబ్బారపు పద్మావతి సూరిబాబు, రావాడ నాగు, నైన్టీ త్రీ బీసీ కులాల రాష్ట్ర అధ్యక్షులు భాస్కర్ గణేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కరి శ్రీనివాసరావు. నన్ను ఇప్పటి వరకు నేను ఇప్పటి వరకు శ్రీ బ్రహ్మనాయుడు వెలమ సేవా సంక్షేమంలో ఉపాధ్యక్షుడిగా కొనసాగాను. మరి ఈరోజు నన్ను మా వెలమ సంఘీయులందరూ కూడా శ్రీ బ్రహ్మనాయుడు వెలమ సేవా సంఘానికి అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రోజు నుంచి కూడా నేను మా సేవా సంఘంలో ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే అది న్యాయపరమైన సమస్య అయితే తప్పనిసరిగా నా శాయశక్తుల నా కార్యవర్గంతో కృషి చేస్తానని, అలాగే చదువుకునే పిల్లలకు ఏదైనా ఆరోగ్యపరమైన ఇబ్బందులు వచ్చిన వారికి నా సంఘం ద్వారా, నా సంఘ సభ్యుల ద్వారా సహాయ సహకారాలు అందిస్తానని చెప్పేసి మీ అందరికీ కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.